శ్రావణ మాసంలో అమ్మవారికి ఎటువంటి నివేదనలు చేస్తే, అంటే నైవేద్యాలు పెడితే అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది అని అడుగుతున్నారు. అయితే ఇక్కడ శ్రావణ మాసం అనే కాదు, అమ్మవారికి కొన్ని ప్రీతికరమైన నైవేద్యాలు అనేవి ఉన్నాయి. ఎక్కువగా తీపి సంబంధం అంటే యొక్క తీపి పదార్థాలు అమ్మవారికి నివేదన అనేది చేస్తే అమ్మవారు సంతోషిస్తారు. అలాగే ఇక్కడ ప్రత్యేకంగా శ్రావణ మాసంలో మనకి శ్రావణ శుక్రవారాలప్పుడు కానీ అప్పుడు బూరెలు మనం బ్రాహ్మడికి దానం ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే బూరెలు మనం పెట్టి బ్రాహ్మడికి ఇవ్వాలి. అమ్మవారికి పూర్ణం బూరెలు అంటే చాలా ప్రీతికరము కాబట్టి ఈ బూరెలు ఇవ్వడం అనేది జరుగుతుంది. దీంతో పాటుగా అమ్మవారికి మనం ప్రీతికరమైన వస్తువులు కానీ చూసుకుంటే ప్రత్యేకంగా ఎక్కడో వెతుక్కోక్కర్లేదండి. మనకి లలితా సహస్రనామంలోనే అమ్మవారి యొక్క ఇష్టమైన నైవేద్యాలు ఏమిటో కూడా చెప్పడం అనేది చెప్పారు. అదే నేతితో చేసిన అన్నం అంటే మనకి చూడండి, ఈ లలితా సహస్రనామాల్లో కూడా మనకి ఇంచుమించు 100 నుంచి 109 వరకు ఏవైతే ఉన్నాయో ఆ శ్లోకాల దగ్గర మనకి ఇక్కడ అమ్మవారికి చెప్పడం అనేది జరిగింది. నెయ్యితో చేసిన అన్నము, అలాగే బెల్లం కలిపిన అన్నం, అంటే మనం ఈ యొక్క అన్నం వండిన తర్వాత దాంట్లో బెల్లం కలిపి చేసాం కదా, గూఢాన్నం ప్రీతిమానస, గూఢాన్న ప్రీతిమానస కాబట్టి బెల్లంతో చేసిన అన్నము, అలాగే పెరుగు అన్నము, అలాగే తేనెతో చేసిన నైవేద్యం అంటే గారెలు తేనె ఇలాగా కానీ, లేదా పెసరపప్పు మనకి చేసిన పెసరపప్పుతో చేసిన అన్నము, అలాగే పసుపు అన్నం అంటే మనం పొంగలి అంటాం కదా, అలాగే మనకి ఈ కదంబ అన్నం అంటే కదంబంత అన్ని రకాల కూరగాయలు చేసిన అన్నము, ఇలాంటివి కూడా అమ్మవారికి ఎక్కువగా అనేది బెల్లం పరవన్నం అన్నం పాలు కలిపి చేసి ఉంటాం కదా అవి, ఇవన్నీ కూడా అమ్మవారికి చాలా ప్రీతికరమైనవి. అంటే మనం చక్కెర పొంగలి చెప్పుకోవాలంటే మనకు అర్థమైన వాటిల్లో చెప్పుకోవాలంటే చక్కెర పొంగలి అని, పరవన్నం అని, దద్దోజనం అని, ఇలా అమ్మవారికి ఇవన్నీ కూడా చాలా ప్రీతికరమైన మనకి నివేదనలు. కాబట్టి ఇందులో ఏది చేసుకున్నా కూడా అమ్మవారు ప్రీతి చెందడం అనేది జరుగుతుంది. అందరూ కూడా ఈ శ్రావణ మాసం కూడా మనకి 5 శుక్రవారాలు వచ్చాయి. అలాగే ఈ శుక్రవారాలు విశేషంగా మనకి పరవన్నంతో నివేదన కానీ చేసుకుని అమ్మవారికి లక్ష్మీదేవికి కానీ నివేదన కానీ చేసుకుంటే ఎంతో అమ్మవారి యొక్క అనుగ్రహము ఆ యొక్క భక్తుడు పొందడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. స్వచ్ఛమైన సాలగ్రామాలు, స్ఫటికలింగాలు, రుద్రాక్షలకి కింద నెంబర్ని సంప్రదించండి. సర్వేజన సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.